అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినుకొండ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజావాణి అని చెప్పి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి వైఫల్యాలని, అదేవిధంగా ఇప్పటికి కూడా సామాన్య మానవులకి అందని ద్రాక్షాలుగా ఉన్నటువంటి అనేక సంక్షేమ పథకాలు కానీ, రెవెన్యూ సమస్యలు కానీ, పింఛన్లకి అర్హులైనప్పటికి కూడా వాళ్ళు ఇప్పటికి కూడా పింఛన్లు రాకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వాళ్ళకి పింఛన్లు రాకుండా చేయడం కానీ, అదేవిధంగా ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కానీ, గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా కానీ సరైన స్పందన లేకపోవడం, ఇటువంటి అనేకమైనటువంటి సమస్యలకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక వేదికగా ఏర్పాటు చేసి ప్రజావాణి అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ఎవరైనా సరే ఈ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ మరే ఇతర సమస్యలు ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి శనివారం కూడా ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు మేమందరం కూడా మీ సమస్య మీద రిప్రజెంటేషన్ లాగా దానికి సంబంధించినటువంటి అధికారులను కలవటం కానీ, మీ సమస్యని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుపోయేదానికి ఈ గొప్ప కార్యక్రమాన్ని మేము ఈరోజు ప్రారంభించడం జరిగింది. వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మేము చేసే విన్నపం ఏంటంటే, మీకు ఏ సమస్య ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ మీ సమస్యని మా సమస్యగా భావించి మీ తరపున పోరాటం చేసేదానికి మాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పి, మీ సమస్య ఏదైనప్పటికీ కూడా ఇక్కడికి వచ్చి ఒక ఫిర్యాదుని మీ తరపున మేము రాసి సంబంధిత అధికారులకి మేమందరం కూడా తెలియపరుస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మీకు అన్ని విధాలుగా కూడా సహకారం ఉండి మీ సమస్యని మా సమస్యగా భావించి మీ తరపున మేము పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, కాంగ్రెస్ పార్టీని కమిటీలు పూర్తి చేసి నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి కమిటీలు కూడా త్వరితగతిన ఏర్పాటు చేసి పార్టీని మరింత బలోపేతం చేసి రాబోయే స్థానిక ఎలక్షన్స్కి మేము పార్టీని ముందుకు తీసుకుపోయే ఆలోచన కూడా ఈరోజు చర్చించడం జరిగింది. నేను ఒక విషయం చెప్తున్నాను, రాజకీయాల పట్ల ఆసక్తి ఉండి వినుకొండ నియోజకవర్గంలో ఎవరైనా సరే రాజకీయాల్లో యువత ముందుకు రావాలనుకునే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మీ అందరినీ స్వాగతిస్తుంది. రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీ గ్రామంలో మీరు ఒక సర్పంచ్గా, ఒక ఎంపీపీగా, ఒక ఎంపీటీసీగా, ఒక జెడ్పీటీసీగా రాబోయే తరాలకి మీరందరూ కూడా ఒక గొప్ప నాయకులుగా అవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వంలో మనందరం కూడా రాజకీయంగా ప్రజలకు సేవ చేసే అవకాశం ఒక కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. దీన్ని మీరందరూ గమనించుకొని కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచడానికి యువకులందరూ కూడా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.